దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క మరి ఒక మాట నేర్చుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. హల్లెలూయా. యేసు ప్రభు వారు మరి ఒక మాట చెప్తా ఉన్నారు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటా ఉన్నారు. రెండు ద్వారాలు చూపిస్తున్నారు యేసయ్య. ఒకటి ఇరుకు ద్వారము, రెండు విశాల ద్వారము అంటా ఉన్నాడు. ఈ విశాల ద్వారము నాశనం అనే ద్వారము అంటా ఉన్నాడు. ఇరుకు ద్వారము జీవము గల ద్వారము అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఈ ఇరుకు ద్వారమున ప్రవేశించువారు చాలా కొందరే, దాన్ని కనుగొనేవారు కూడా కొందరే అంటా ఉన్నారు. ఇరుకు ద్వారము జీవద్వారము, జీవ మార్గము. యేసు ప్రభు ద్వారం అంతా కూడా ఇరుకు ద్వారంగా ఉంటుంది. ఆ ఇరుకు ద్వారమున ఎవరైతే ప్రవేశిస్తారో వాళ్ళు జీవ మార్గంలోకి వెళ్ళిపోతారు, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. యేసయ్యను నమ్మి యేసు మార్గంలో, సత్యములో, జీవంలో నడిస్తే వాళ్ళు పరలోకాన్ని అనుభవిస్తారు, పరలోక రాజ్యంలో వాళ్ళు ఉంటారు అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. అదే ఇంకొక ద్వారం ఉంది. ఏ ద్వారం అది? నాశనముకు పోవు ద్వారము. అది చాలా వెడల్పుగా ఉంటుంది. దాని ద్వారా అనేక మంది ప్రవేశిస్తారు. అది నరకము అని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. కనుక రెండు ద్వారాల్లో మొదటి ద్వారం నేర్చుకుందాం, రెండవ ద్వారం కూడా నేర్చుకుందాం. ఇరుకు ద్వారము యేసు ద్వారము. ద్వారము అంటే ఏంటి? ద్వారబంధం. ద్వారబంధంలో అడుగు పెడితే ఇంట్లోకి వెళ్తారు. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు పరలోకానికి ద్వారం లాంటి వాడైన కనుక ఆ యేసు ప్రభు ద్వారంలో నుండే పరలోకానికి వెళ్తాం అన్నమాట. అందుకని యేసు ప్రభు వారు చెప్తున్నారు, నా ద్వారాన తప్ప తండ్రి యొద్దకు ఎవరు రారు. కనుక నేనే మార్గం, నేనే సత్యం, నేవే నేనే జీవం అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, జీవమునకు పోవు ద్వారము చాలా ఇరుగ్గా ఉంటుంది, చాలా సంకుచితంగా ఉంటుంది. దాన్ని కనుగొనువారు కొందరే, దాని ద్వారా వెళ్ళువారు చాలా కొందరే అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. అది జీవ మార్గము అంటా ఉన్నారు. యేసు ప్రభు మార్గం అంతా కూడా శాంతి మార్గం, ప్రేమ మార్గం, నీతి మార్గం, న్యాయ మార్గం, ధర్మ మార్గం, సత్య మార్గం, అంతేకాదు సాత్వికమైన మార్గం, ప్రశాంత మార్గం యేసుప్రభు మార్గం అంతా కూడా. యేసుప్రభు చెప్పిన బోధలు, ధర్మ బోధలు, నీతి బోధలు, న్యాయ బోధలు అన్నీ కూడా చాలా స్వచ్ఛంగా ఉంటాయి. దాన్ని పాటిద్దామంటే చాలామందికి ఇష్టం ఉండదు. అందుకనే నా ద్వారా చాలామంది రాలేరు అంటా ఉన్నాడు. నా దారి చాలా ఇరుగ్గా ఉంటుంది అన్నాడు యేసయ్య. ఇరుగ్గాలోనే విశాలత చూపించే దేవుడు మన దేవుడు. ఎప్పుడైతే ఇరుకుందో అందులో విశాలత కలుగు చేస్తానని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. కనుక ఇరుకు ద్వారం అనేది యేసు ద్వారం అనగా ఇక్కడ యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. నా ద్వారం ఇరుగ్గానే ఉంటుంది, కానీ అది లోన ప్రవేశిస్తే చాలా విశాలంగా, ప్రశాంతంగా, శాంతిగా ఉంటుంది అని యేసు ప్రభువారు చెప్తున్నారు. కనుక యేసు ప్రభు ద్వారం చాలా ఇరుకైనది, సంకుచితమైనది. దాని ద్వారా ప్రవేశించువారు చాలా తక్కువ మందే, దాన్ని కనుగొన్నవారు కూడా కొందరే అని యేసు ప్రభువారు చెప్తున్నారు. నన్ను నమ్మినవారు, నా ద్వారా వచ్చేవారు, నన్ను కనుగొనేవారు, నా మాటలు వినేవారు, దాన్ని పాటించేవారు అందరూ చాలా తక్కువ మంది అంటున్నారు యేసయ్య. అది ఫస్ట్ చాలా ఇరుగ్గా ఉంటుంది కనుక దాన్ని ఎవ్వరు కూడా ఇష్టపడరు. అందుకని చాలామంది నా ఇరుకు ద్వారంలో చాలామంది రాలేరు అని యేసు ప్రభువారు చెప్తున్నారు. యేసును నమ్మి యేసులో నడిస్తే చాలా త్యాగాలు చేయవలసి వస్తుంది, అందుకని అది ఇరుకు ద్వారం. ఏమండి, అన్నీ వదులుకోవలసి వస్తుంది, అందుకని అది ఇరుకు ద్వారం. ఏమండి, యేసు ప్రభు నమ్మితే ఈ లోక సుఖాలన్నీ కూడా వదిలేసుకోవలసి వస్తుంది, అందుకని ఇరుకు ద్వారం. లోకము దాని ఆశలన్నీ కూడా, లోకాశలన్నీ కూడా వదులుకోవాలి ప్రతి మనుషుడు కూడా, ప్రతి విశ్వాసి కూడా, అందుకని అది ఇరుకు ద్వారం. కనుక లోక సుఖాలు, అధర్మమైన సుఖాలు, అన్యాయమైన సుఖాలు, మరి దేవునికి విరోధమైన పనులు అవన్నీ కూడా వదులుకోవలసి వస్తుంది, అందుకని అది ఇరుకు ద్వారం. యేసు ప్రభు నమ్మి యేసులో నడిస్తే ఆ ద్వారము చాలా ఇరుకుగా ఉంటుందని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కానీ నమ్మి ఆ ఇరుకు ద్వారంలో ప్రవేశిస్తే మీకు చాలా విశాలంగా ఉంటుంది, ప్రశాంత్ అంటే ఏదో చూపిస్తుంది అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. పరలోకపు శాంతి, నిత్యజీవం, ఆత్మరక్షణ, దేవ దేవలోకం, దేవుడు ఉండే స్థలం అది మీదే అంటా ఉన్నాడు యేసయ్య. కానీ ఈరోజు ఇరుకు ద్వారంలో ప్రవేశించారు చాలామంది, విశాల ద్వారంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. విశాల ద్వారం అంటే ఏంటి అంటే, విశాల ద్వారం అంటే ఇంకా లోకాశలు ఉంటాయి, శరీరాశలు ఉంటాయి, నేత్రాశ ఉంటుంది, జీవడంబం ఉంటుంది, అలాగే తినడం, తాగడం, సుఖించడం ఉంటుంది, అన్యాయం ఉంటుంది, అధర్మం ఉంటుంది, అక్రమం ఉంటుంది, గర్వం ఉంటుంది, ఏమండి అహంకారం ఉంటుంది, కోపతాపాలు ఉంటాయి, కక్షలు ఉంటాయి, క్రోధములు ఉంటాయి, అల్లర్లు ఉంటాయి, మత్తు ఉంటుంది, కామ వికార చేష్టలు ఉంటాయి, ఏమండి వ్యభిచారం ఉంటుంది, దొంగతనం ఉంటుంది, లోభం ఉంటుంది, కృత్రిమం కృత్రిమం ఉంటుంది, కామ వికారం ఉంటుంది, దేవదూషణ ఉంటుంది, అహంభావం ఉంటుంది, అవివేకం ఉంటుంది. ఇవన్నీ కూడా విశాల మార్గాలు అన్నమాట.
ఈ అందచందాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. లోకంలో ఉన్న భోగభాగ్యాలు, అందచందాలు, రంగుల వలయం అంతా కూడా విశాలంగా కనిపిస్తూ ఉంటుంది. కనుక దేవుడు చెప్పే ప్రతి మాట కూడా వాళ్ళు నమ్మరు. దేవుణ్ణి అసహించుకుంటారు, దేవుని మాటలంటే అసహించుకుంటారు. ఈ యేసు ప్రభు దగ్గరికి వెళ్తే మాకు వద్దు, అందులో సుఖాలు ఉండవు అని చాలామంది అనుకుంటారు. అలంకరణ ఉండదు, ఇంకా ఏమీ ఉండదు, ఏ పండగలు ఉండవు, పబ్బాలు ఉండవు, ఏమీ ఉండదు. యేసు ప్రభు దగ్గరికి వెళ్తే అన్నీ వదులుకోవలసి వస్తుంది అని చాలామంది యేసు ప్రభు మార్గంలోకి రారు. ఏమండి? అందుకని అది విశాల మార్గం, అది నాశనమునకు పోవు మార్గం. యేసు ప్రభు మార్గం ఇరుకు మార్గం. దాని ద్వారా వెళ్ళే వారందరూ కూడా నిత్య జీవాన్ని పొందుకుంటారు. ఈ ఇరుకు మార్గంలోనే విశాలత కలిగించే మన దేవుడు ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి అంటా ఉన్నాడు. ఇరుకు ద్వారాన్ని ప్రవేశించడానికి పోరాడాలట. పోరాడి ఆ ఇరుకు ద్వారంలోకి ప్రవేశించాలని యేసు ప్రభు చెప్తున్నారు. దేనితో పోరాడాలి? లోకాశలతో పోరాడాలి, శరీరిచ్చలతో పోరాడాలి. అలా పోరాడి ఆ ఇరుకు ద్వారంలో ప్రవేశించాలి. దాన్ని లొంగగొట్టి, దాన్ని గెలిచి, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరములను దాంతో పోరాడి దాన్ని లొంగగొట్టి అప్పుడు దాన్ని అణిచివేసి యేసుప్రభు మార్గంలో ప్రవేశించాలి. అదే జీవ మార్గం. హల్లెలూయా. యేసు మార్గం, యేసు ధర్మం జీవ మార్గం, యేసు మాటలు జీవ మార్గం, యేసు సత్యం జీవ మార్గం. ఆ జీవ మార్గంలో ప్రవేశించేవారు కొందరే. చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. యోహాను సువార్త పదవ అధ్యాయములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. పదవ అధ్యాయము నేను చదువుతున్నాను చూడండి, ఏడవ వచనం. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారినై ఉన్నారు. గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపలికి ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చును, మేత మేయుచును అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కనుక నేనే ద్వారమును అంటా ఉన్నాడు. ద్వారం అంటే ఎవరన్నారు ఇందాక? యేసు ప్రభు వారే ద్వారం. పరలోకానికి ద్వారం యేసయ్య. కనుక ఆయన ద్వారా ఆయనలో నుండి వెళ్ళేవాడంతా కూడా రక్షింపబడతాడు. చూడండి, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చుచు మేత మేయుచుండును అంటా ఉన్నాడు. చూసారండి, యేసు ప్రభు ద్వారా మనం లోనకి ద్వారం ద్వారా మనం వెళ్ళినట్టయితే, పరలోకానికి వెళ్ళినట్టయితే లోనికి రావచ్చు, బయటికి రావచ్చు, వస్తూ వెళ్తూ మేత మేయచ్చు ఉండొచ్చు. ఈ గొర్రెల కాపరైన యేసయ్య గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చి తిని. దేవుని గొర్రెలు జీవాన్ని ఇవ్వడానికి, అది సమృద్ధిగా పెరగడానికి యేసు ప్రభు వారు ఈ భూలోకానికి వచ్చారట. అందుకని ఆయన నమ్మి ఆయనలో నడుస్తున్న ప్రతి ఒక్కరూ కూడా జీవం పొందుకుంటారు, సమృద్ధి కలిగి ఉంటారు. దేవుని ఆధ్యాత్మిక విషయాల్లో, భౌతిక సంబంధాల విషయాల్లో సమృద్ధి కలిగి ఉంటారని ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. కనుక గొర్రెలు పోవు ద్వారమును నేనే అంటా ఉన్నారు. ఏ ద్వారం? పరలోకపు ద్వారం, నిత్య జీవానికి పోవు ద్వారం. ఆ ద్వారం యేసయ్యే. ఆ ద్వారాన్ని నమ్మి ఆయనలో వెళ్తే మనకి జీవము, నిత్య జీవం ఉంటుంది. ఇంకొక ద్వారం ఉంది. నాకు ముందుగా వచ్చిన వారందరూ కూడా దొంగలను దోచుకుని వారునై ఉన్నారు. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి రాడు. చూసారండి, దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేయుటకు వచ్చును. చూసారండి, దొంగ దొంగతనమును, నాశనమును, హత్యయు చేయడానికి వచ్చును అని యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. దొంగ దొంగతనమును, హత్యను, నాశనమును చేస్తాడట. నాశనం పోవు ద్వారం ఏంటి? అది నరకం. అదే ఇంకొక ద్వారం. ఈ ద్వారం అంతా కూడా అబద్ధ ద్వారం. ఈ అబద్ధ ద్వారంలో ప్రవేశించేవారు వాళ్ళందరూ కూడా దొంగ, దొంగతనం, దోచుకునేవారు, హత్యలు చేసే ద్వారం అంటది. అంటే అటువంటి ద్వారాలు నాకు ముందుగా వచ్చేవారందరూ కూడా అనేక ద్వారాలు నేనే పరలోకానికి నడిపిస్తానని చెప్పే వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. ఆ ద్వారాలన్నీ కూడా వాళ్ళు అబద్ధపు వేషం వేసుకొని, గొర్రెల చర్మం వేసుకొని తప్పుడు తోవలో నడిపించి మిమ్మల్ని విశాలమైన త్రోవల్లోని చూపించి ఇది జీవమార్గం అని మిమ్మల్ని హత్య చేసి నాశనానికి తీసుకెళ్ళిపోతారట. అదే నిత్య నాశనం. అందుకనే అటువంటి ద్వారాల్లోకి మనం వెళ్ళకూడదు. ఈ లోకద్వారం అంతా కూడా అశాశ్వతం. అబద్ధపు ద్వారంలో వెళ్ళకూడదు, అజ్ఞానంలో ఉండకూడదు. దేవుని యొక్క మార్గంలో, సత్యంలో, జీవంలో నడవాలని యేసు ప్రభువారు మనం చేస్తూ ఉన్నారు. కనుక రెండు ద్వారాలు చూపిస్తున్నాడు. ఒకటి జీవద్వారం, ఒకటి రెండవది నాశనం అనే ద్వారం. మనం జీవద్వారంలో వెళ్ళాలంటే, జీవమార్గంలో ఉండాలి అంటే, పరలోకంలో ఉండాలంటే యేసును నమ్మి యేసుని బోధలు పాటిస్తూ ముందుకు వెళ్ళి వెళ్ళినట్టయితే దేవుని యొక్క జీవాన్ని మనం పొందుకుంటాం. ఈ యేసును నమ్మకుండా, యేసు మార్గాలు నడవకుండా ఇంకొక ద్వారం ఉంది, సైతాన్ మార్గం, దయ్యపు ద్వారం. అది పరలోకాన్ని నమ్మదు, పరలోకపు మాటలను వినదు, పరలోకపు మార్గాలన్నీ కూడా దానికి వద్దు అంటది. దానికి విశాలమైన మార్గం కావాలి, భోగభాగ్యాలు కావాలి, సుఖ సంతోషాలు కావాలి, అంతేకాదు ఆచార సాంప్రదాయ సిద్ధాంతాలు కావాలి, అనేకము కూడా మరి నడవాలి, దాన్ని పాటించాలి. ఈ లోకము అంతా కూడా స్వేచ్ఛగా అనుభవించాలి, స్వేచ్ఛగా తినాలి, తాగాలి, సుఖించాలి, భోగించాలి. అంతేకాదు అధర్మంగా, అన్యాయంగా తినడం, తాగడం, సుఖించడం, అనుభవించడం, అలాగే ఇతరులను బాధ పెట్టడం, అహంకారం, గర్వం కలిగి, అజ్ఞానం కలిగి అంధకారంలో నడవడం, సత్యము అసత్యము తెలియకుండా అసత్యమే సత్యంగా భావించి నడవడం, ఇవన్నీ కూడా అజ్ఞానమైన మార్గం. ఇది నాశనమునకు పోవు మార్గం. కనుక జీవ మార్గం అనేది చాలా గొప్పది. ఆ జీవ మార్గాన్ని చూపించడానికి యేసుప్రభు వారు పరలోకం నుండి ఈ లోకానికి వచ్చాడు. కనుక ఆ జీవ మార్గానికి వెళ్ళి జన్మ ధన్యం చేసుకుందాం, యేసయ్యను నమ్ముదాం. దేవుడు మనల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయగల దేవ, కృపగల తండ్రి, ఇదిగో నాయనా, మరి ఎన్నో మాటలు మాకు చూపించున్నావు. జీవ మార్గం ఉంది, అది పరలోకపు మార్గం అని చెప్తున్నావు. ఆ మార్గంలో మరి ఆశలు, అధర్మమైన ఆశలు బంధించుకోవాలన్నావు, అన్యాయమైన ఆశలు బంధించుకొని నడవాలన్నావు. కానీ ఇంకొక ద్వారం ఉన్నది, నాశనం అనే ద్వారం. అందులో ఆశలు బంధించుకోవడం లేదు, స్వేచ్ఛగా ఆశలను అనుభవించడం, అధర్మంగా అన్యాయంగా అనుభవించడం. కనుక లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవపటం అనుభవించే ఆ యొక్క నాశనం అనే మార్గం మాకు వద్దు నాయన. తండ్రి, నీ ధర్మమైన నీతి కలిగిన ఆ జీవం కలిగిన ఆ మార్గంలో మేము నడవాలి. అటువంటి దాంతో యోగ్యత భాగ్యం నాకు మాకు చూసిన వారందరికీ కలుగు చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, Google Pay number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకి మీరు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. Thank you.